అమ్మవారి ఆశీర్వాదం ఉంది కాబట్టి వర్షం పడుతుంది.
ఈ స్పెషల్ గెస్ట్ ఎవరో మీకు తెలుసా? తెలియకపోతే వీడియో చూస్తూ ఉండండి, మీకే తెలుస్తుంది. చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారా? Let's get started. నాకు తెలుసు డే త్రీ వీడియో కోసం చాలా మంది వెయిట్ చేస్తున్నారని. నన్ను చూస్తే ఎప్పుడో రెడీ అయ్యి సాయంత్రం ఏదో టైంకి వచ్చింది గుడికి అని అనుకుంటున్నారా? అవును, దానికి కూడా ఒక రీజన్ ఉంది. అది నేను ఒక స్పెషల్ వీడియో చేసి పెడతా. ఎందుకు నేను ఇట్లా రెడీ అయినా, ఎందుకు పొద్దున్నే రెడీ అయినా, అదొక స్పెషల్ వీడియో ఉంది. మా వాళ్ళేమో రెడ్ శారీస్ కట్టుకొని ఒక రోజుకే అలసిపోయారు. నేను చెప్పిన నెక్స్ట్ డేకి గ్రీన్ శారీ కట్టుకుందామని. ఇవేంటారా మరి ధ్వజస్తంభం అయితే ప్రతిష్ఠించేసారు. ఇవాళ స్పెషల్ ఏంటి, ఏం జరగబోతుంది చెప్తా. ఫస్ట్ అందరు దండం పెట్టుకోండి. ఇవాళ అమ్మవారికి అభిషేకం. చాలా మంది వచ్చేసారు అమ్మవారి అభిషేకంకి. మా అమ్మమ్మ ఎక్కడెళ్ళింది ఎక్కడెళ్ళింది అని మీ అందరికీ డౌట్ వచ్చింది కదా. మా అమ్మమ్మ ఇంట్లోనే ఉంది, కాకపోతే చాలా ఫీవర్ వచ్చేసింది, లేవలేనంత, గుడికి రాలేనంత. ఫైనల్గా అయితే ఇవాళ అమ్మమ్మ గుడికి వచ్చేసింది. పాపం మేమందరం ముందు రోజే రెడ్ శారీ కట్టుకుంటే తను ఈరోజు రెడ్ శారీ కట్టుకొని వచ్చింది. యాక్చువల్గా నేను ఏమనుకున్నా అంటే, మేమందరం రెడ్ శారీ కట్టుకున్నప్పుడు అమ్మవారికి కూడా రెడ్ శారీయే కట్టాలి అని అనుకొని నేను రెడ్ శారీ తీసుకొచ్చిన. కాకపోతే మనం అనుకున్నట్టు అన్నీ జరగవు కదా. మా డాడీ ఏమో అమ్మవారికి నా శారీయే కట్టాలి అని అన్నాడు. నేనేమో హోమంలోకి వచ్చిన, శారీ ఏమో ఇంట్లో ఉండిపోయింది. ఏం చేస్తాం, అప్పటికే ఇంకో శారీ కట్టేశారు. నేను ఎంత ఇష్టపడి చాలా నచ్చి మెచ్చి ఈ శారీ అమ్మవారికి తీసుకొచ్చిన. అయితే నేను తెచ్చిన చీర అమ్మమ్మకి చాలా నచ్చింది, నాకు కావాలి అని ఎంతో ఆశగా అడిగింది. అయితే నేను ఒకటే చెప్పిన, అమ్మవారికి చీర కట్టించిన తర్వాత నువ్వే తీసేసుకో అని. ఇక్కడ నేను ఒక్కదాన్నే అమ్మవారికి అభిషేకం చేస్తున్నా. ఎందుకు అంటే మా ఆయన ఎక్కడికో పని ఉండి బయటికి వెళ్ళిపోయిండు. నేను ఒక్కదాన్ని చేయొచ్చా అని అంటే పంతులు గారేమో ఓకే అన్నారు. ఎంత అదృష్టం ఎవరికి వస్తుంది చెప్పండి. ఆడవాళ్ళు గర్భగుడిలోకి వెళ్ళొద్దు అని అంటారు. నాకు అనిపిస్తుంది ఆడమొగ ఏముంది, మంచి మనసు ఉంటే చాలు కదా, ఎలాంటి కల్మషం లేకుండా, కుళ్ళు కుతంత్రాలు లేకుండా అమ్మవారికి మంచి మనసుతోని అభిషేకం చేసిన ఏ దేవుడికైనా సరే పూజలు చేయొచ్చు అని నా ఫీలింగ్. మీరేమంటారు? ఓన్లీ పూజలనే కాదు, ఏ పనైనా సరే. అయితే ఇక్కడ ఒక ఆమె నాకు కామెంట్ పెట్టింది, ఏంటంటే మీరు చిన్న క్యాస్ట్ కదా, ఇంత పెద్ద కార్యం మీరెట్లా చేసిరు, మీకు ఎవరు రానిచ్చిరు ముందు, అసలు పెద్ద క్యాస్ట్ వాళ్ళు ఈ పని చేస్తారు కదా, అంటే ధ్వజస్తంభం ప్రతిష్ఠించేది పెద్ద పెద్ద క్యాస్ట్ వాళ్ళు, మీలాంటి చిన్న క్యాస్ట్ వాళ్ళకి ఎవరు రానిచ్చిరు అన్నట్టు మాట్లాడింది.
నాకు అర్థం కాదు ఈ క్యాస్ట్ ఫీలింగ్ ఏంటి. సరే క్యాస్ట్లు అయితే ఓకే, నీది ఈ క్యాస్ట్ నాది ఆ క్యాస్ట్ అని మాట్లాడుకుంటాం. కాకపోతే పెద్ద చిన్న ఎందుకు వచ్చింది? అందరం మనుషులమే, కట్ చేస్తే బ్లడ్ తప్ప ఇంకేమైనా వస్తుందా? పెద్ద క్యాస్ట్ వాళ్ళకి ఏమైనా అమృతం వస్తుందా? చిన్న క్యాస్ట్ వాళ్ళకి ఏమైనా డ్రైనేజ్ వాటర్ వస్తుందా? ఈ గుడి చెప్పాలి అని అంటే మా ఊరంతా కలిసి మా తాత ముందుండి కట్టించిన గుడి ఇది. ఇవాళైనా నేను తెచ్చిన చీర అమ్మవారికి కట్టిద్దాం అనుకున్నా, కానీ ఆల్రెడీ ఎవరో మాట్లాడేసుకున్నారంట. అయితే నేను కొంచెం ఫేస్ డల్గా పెట్టేసరికి పంతులు గారు ఏమన్నారంటే, ఏం బాధపడకు పైనుంచి చేసేస్తా అన్నాడు. ఏం బాధపడకు పైనుంచి చేసేస్తా అమ్మవారికి అన్నాడు. నిజంగా ఆ పూల మాలతోని చీర కవర్ అయిపోయిందేమో, కానీ నేను తెచ్చిన చీర పైనుండి వేసేసరికి అమ్మవారికి ఎంత బాగుందంటే ఇక అప్పటికే నా కళ్ళల్లో నీళ్ళు వచ్చేసినాయి. నిజం చెప్తున్నా, గట్టిగా మనసులో అనుకుంటే అది జరిగిపోతుంది ఇక్కడ. అది కూడా ఎలాంటి చెడు కోరికలు కాదు, మంచి కోరికలే. వీళ్ళు మమ్మీ పిన్ని వాళ్ళ ఫ్రెండ్స్ అంట, చిన్నప్పుడు ఫ్రెండ్స్. పెళ్ళిళ్ళు అయిపోయింది, ఎక్కడో అక్కడ వెళ్ళిపోయారు. ఫైనల్గా ఈరోజు కలిసిరని ఫుల్ హ్యాపీ అవుతుంది మా మమ్మీ. ద్వజస్తంభం ప్రతిష్ఠిస్తున్నారు అనేసరికి ఎక్కడ లేని చుట్టాలందరూ వచ్చేసారు. ఇంకా ఇది లాస్ట్ డే మనకు కాదు పంతులు గారికి. అందుకే అమ్మవారితో ఒక సెల్ఫీ దిగేసి ఇంత పెద్ద పూజ జరిపించినందుకు తాతకి ఆశీర్వాదం ఇచ్చేసారు పంతులు గారు.
దిన దిన అభివృద్ధి రస్తు. సర్వం జగదంబ కరుణాకృప కటాక్ష శరణార అరవింద అర్పణ.
మీ అందరికీ తెలుసు పూజలు అయితే కంప్లీట్ అయిపోయింది, అమ్మవారికి అభిషేకం అయితే అయిపోయింది. నెక్స్ట్ ఏంటి? భోగ్. భోగ్ ఇయ్యందే మా పూజ కంప్లీట్ అవ్వదు. గుళ్ళో ధ్వజస్తంభం వచ్చేసరికి గుడి కళకళలాడిపోతుంది.
నిజంగా అంటే అమ్మవారి ఆశీర్వాదం ఉంది కాబట్టి వర్షం పడుతుంది. హోమం అయిన రోజు వాళ్ళే, సెకండ్ డే వాళ్ళే, అంటే థర్డ్ థర్డ్ డే ఇంకా ఫైనల్ గా కంప్లీట్ అయిపోయింది. వర్షం పడ్డది, ఆశీర్వాదం కూడా వచ్చేసింది. అమ్మవారికి చాలా పవర్ఫుల్ వచ్చేసింది.
వరుణదేవతో పర్సనల్గా డిస్కస్ చేసిన నేను, అందుకే వరుణుడు నా మాట కాదని
కరుణించిండు, కరుణించినా ఏందిరా, కరుణించినా
కరుణించిన ఆకాశం.
కరుణించిన ఆకాశం. రా రైట్ రా. అగో మా టైగర్ బాబు, ఏ టైగర్ బాబు
అవును, ఇప్పుడు ముగ్గేసి ఇప్పుడు పడ్డది. ఏమైతే లక్ష్మణుడు ఎందుకే?
అయిపోయింది, తీసేస్తున్నాం. ఇక్కడ ఈ దర్పణం ఇవన్నీ ఇప్పుడు క్లీన్ చేసేసేయాలంట. నిమ్మకాయలు పాప ఇవి మనము ఇంటి ముందైనా కట్టుకుందాం. చాలామంది తీసుకొని వెళ్ళిపోయారు, మనం కూడా కవర్లు వేసి తీసుకుందాం. ఇది పట్టుకోవే ఇట్లా. ఇవి నిమ్మకాయలు, ఇగో ఇవి అమ్మవారిది ఎన్ని పెట్టారు? సిక్స్టీ ఫోర్ అవయవాలు, బాడీ పార్ట్స్, పద్దెనిమిది శక్తిపీఠాలు.
ఇప్పుడు ఆ శక్తి పీఠాలు బాడీ పార్ట్స్ ఏవైతే పెట్టిరో అవన్నీవా?
అయితే ఫస్ట్ సిక్స్టీ ఫోర్ అయినాయి బాడీ పార్ట్స్ అంట, కానీ పద్దెనిమిది శక్తి పీఠాలకి వాల్యూ ఉంది.
ఆ, మిగతా మిగతా బాడీ పార్ట్స్ ఎక్కడైతే పడ్డదో అక్కడ శక్తి పీఠాలు ఎందుకు అంటలేదు మరి?
అయితే మరి ఎందుకు అంటలేరు మరి? అవి ఇంకా బయట పడలేదేమో.
పడలేదా?
తాత ఈ నిమ్మకాయలు ఏం చేద్దాం? ఇప్పుడు ఏం ఇచ్చేస్తావా నువ్వు? నువ్వు వచ్చిన వాళ్ళకైనా సరే ఒకటొకటి అట్లా ఇచ్చేస్తా.
దాన్నే పంచంటారు అని మనం తీసుకున్నాము.
ఇగో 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 తాత బావోజీ, హాయ్ చెప్పు తాత, హాయ్ చెప్పు. ఎందుక మా గుళ్ళో ఏంటంటే బ్రాహ్మణులు ఉండరు, బావోజీలే ఉంటారు. బావోజీలు అంటే ఆషామాషిగా కాదు, స్వయంగా అమ్మవారి కోరుకుంటుంది నువ్వే నాకు పూజలు చేయాలి అని. ఈ అన్న ఎవరో మీకు ఆల్రెడీ తెలిసిపోయి ఉండొచ్చు. మంగ్లీ గారిని వాళ్ళ చెల్లెని ఇంట్రడ్యూస్ చేసిందే ఈ అన్న, భిక్షు నాయక్ గారు. మీరు చెప్పండి అన్న.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ డాక్టర్ కళాశ్రీ భిక్షు నాయక్. ఈరోజు బోడకొండలో మన జగదంబ తల్లి మరి విగ్రహ ప్రతిష్ట మరి కార్యక్రమం జరిగింది. దీనికి ఈరోజు కళాశ్రీ ఇంటర్నేషనల్ నా మ్యూజిక్ ట్రూప్ నుండి ఇవాళ వచ్చాను. ఇవాళ ప్రోగ్రామ్ ఉంది. ఇవాళ మన సాయి
లేదు, నేను ఎడిట్ చేసుకుంటా సాయి ప్రసన్న అని చెప్పాను.
ఇవాళ అనుకోకుండా మన యూట్యూబ్ ఫేమ్ మన సాయి ప్రసన్న ఈరోజు అనుకోకుండా కలవడం జరిగింది. అన్నయ్య, మీరు ప్రపంచం అంతా తిరుగుతుంటారు, మన బంజార్లో మీరు ఒక పేరున్న వ్యక్తి. మా యూట్యూబ్లో కూడా మీరు ఒక్కసారి మన వాళ్ళందరినీ విశేష చేయని చెప్పింది. నిజంగా ప్రసన్న సాయి ప్రసన్న నుండి వారి ఊరి నుండి మీ అందరికీ నిజంగా ఈ అమ్మూరి శుభ జాతర శుభాకాంక్ష తెలియజేసుకుంటున్నాను. ఇవాళ అనుకోకుండా ఈ ప్రోగ్రామ్ ఉంది. వీలైతే ఈరోజు నా ప్రోగ్రామ్ కూడా మీకు సాయి ప్రసన్న చూపిస్తుంది.
సక్సెస్ చూపిస్తా.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, బాయ్.
Thank you అన్న. ఫైనల్గా ఈవెంట్ అయితే స్టార్ట్ అయింది. మా ఊరోళ్ళందరూ రెడీగా ఉన్నారు ఎంజాయ్ చేయడానికి. ఇంత బిజీ షెడ్యూల్లో కూడా భిక్షు నాయక్ గారు మన కోసం వచ్చిర్రు అని అంటే గ్రేట్.
मन मंगली दोई बोले थे मनाली रातोड़ा हम दो एक्टिंग की थे तमार टांडे में अत्ता जे गटला उमा काटे के थे। నిజంగా ఈ మట్టి గొప్పతనం, ఈ టాండేరు గొప్పతనం, నిజంగా ఈ టాండే మాచ మాచోడెక్కిరొచ్చు. ఈ అప్పుడే ప్రోగ్రామ్ సేమ్ భరన్ కుసితి సంతోషమేంది. ఆచేరో దాడో కత్రా కుసితి యాడి ముణా హుబ్రన్ హాత్ జోడన్ యాడిన గుణం ఆచోత దళతి కరతో అత్ర హరో భరో దేఖాచే యాడి దేఖాచే वो साथी భవానీ పామణ వేలి చే తమ టాణేనే ఏనే కత్రా ఓపికా छे ఈ కత్రా వాళా మాటే హుబ్రే సకచే ఈ కత్రా వాళా మార్ మడే నీతి నిజాయితీ రే సకచే ఈ కత్రా బర్కత్ છે కనుక తన యాడి దేఖచే.
Thank you so much. माई आवडा देवळ कसे बांधले ఈ దేవळ బాంధాणे तीन दाड याडीरो सवारो बसेन कर ఈ आवडी देवळ बांधताणे ఈ దేవळे मुणाक प्लीज जन्मदिन याडी बापे प्लीज. याडी बापे ने कहता गट्टी के सपोर्ट मारो तो लाज कर रहे तो प्लीज. Thank you so much. Okay. मारो बेटा देसी रो राजनीणो कन करना आज आज ये पूजा करे जो भी मारे बेटी बेटा वारू।
Day three సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది. ఇంకా డే ఫోర్ చూస్తే రచ్చ రంబోలానే. ఒక ప్లేస్లో ఒక వెయ్యి మంది కలిస్తే ఎట్లుంటది, ఇంటికి రెండు యాటలు కోసి అమ్మవారికి నైవేద్యం పెడితే ఎట్లుంటది. అమ్మవారి ఆశీర్వాదం మీ అందరి మీద ఉండాలని కోరుకుంటూ డే ఫోర్ వీడియో కోసం ఎదురు చూస్తూ ఉండండి.